మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి తెలంగాణలో ప్రస్తుతం ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి వర్సెస్ అరేకపూడి గాంధీ చుట్టూ రాజకీయం నడుస్తోంది సవాళ్లకు ప్రతి సవాళ్లు చేసుకుంటూ ఇద్దరు క్షణ క్షణం ఉత్కంఠను పెంచుతున్నారు అరికపూడి గాంధీ ఇంటికి వచ్చి బీఆర్ఎస్ కండువ కప్పుతా అని కౌశిక్ రెడ్డి సవాల్ విసిరారు ఈ సవాల్ని స్వీకరించిన అరికపూడి గాంధీ నువ్వు మా ఇంటికి రాకపోతే నేనే మీ ఇంటికి వస్తా అంటూ ప్రతి సవాల్ విసిరారు ఈ క్రమంలో ఇద్దరి మధ్య మాటల యుద్ధం చెలరేగింది అనుచరులతో కలిసి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లారు భారీ తో బయల్దేరి వెళ్లారు దీంతో కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది పెద్ద ఎత్తున తన అనుచరులతో రెడ్డి ఇంటికి గాంధీ వెళ్లడంతో అక్కడ ఏం జరగబోతుందనే అంశంపై హైటెన్షన్ నెలకొంది దీంతో భారీగా పోలీసులు మోహరిస్తున్నారు కాగా ఇంతటి వివాదానికి దారితీసిన మాటలు ఇవ్వే కాంగ్రెస్ లో చేరానని గాంధీయే స్వయంగా మీడియాకు చెప్పి ఇప్పుడు మాట మారుస్తున్నారని ఫైర్ అయ్యారు కౌశిక్ రెడ్డి పార్టీ మారిన వారు హైకోర్టు తీర్పు తర్వాత గజగజ వణుకుతున్నారన్నారు స్పీకర్ నిర్ణయం దాకా ఆగకుండా ఫిరాయించిన ఎమ్మెల్యేలు రాజీనామా చేసి ఉప ఎన్నికల్ని ఎదుర్కోవాలని అన్నారు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఆ పది సీట్లు బీఆర్ఎస్ గెలుస్తుందని చెప్పారు అరికపూడి గాంధీ నకిలీ గాంధీ అని చురకలు అంటించారు ఒరిజినల్ గాంధీ అనుకున్నాం కానీ నకిలీ గాంధీ వెళ్ళింది ఆ నకిలీ గాంధీ నువ్వు నకిలీ మాటలు మాట్లాడు పూటకో మాట నీకు ఖచ్చితంగా నీకు కూడా షేర్లింగం పెళ్లిలో డిపాజిట్ పోవడం ఖాయం నేను గిఫ్ట్ పంపుతా ఉన్నా ఈ పది మంది మారిన ఎమ్మెల్యేలకి మంచిగా తెచ్చిన ఓ చీర ఇంకా గాజులు తెచ్చిన ఇలా ఈ పది మంది ఎమ్మెల్యేలకి నేను చూపిస్తా ఉన్నా దానం నాగేందర్ గారు కడియం శ్రీహరి గారు గాంధీ గారు ఇక మారిన పది ఎమ్మెల్యేలు వెంకట్రావు గారు పోచారం శ్రీనివాసరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న పది ఎమ్మెల్యేలు మీకు శాత కాకపోతే ఇక ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగు రిపబ్లిక్ లా ఇజ్జత్ లేని మీకు ఇజ్జత్ ఉందా అసలు కేసీఆర్ విడిగా కాంగ్రెస్ ఎమ్మెల్యేను చేర్చుకున్నారని నిరూపిస్తే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా అన్నారు అరికపూడి గాంధీ మా పార్టీ సభ్యుడైతే తెలంగాణ భవన్ రావాలని సవాల్ చేశారు అయితే కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలపై అరికపూడి గాంధీ స్పందించారు దమ్ముంటే రావాలని లేకుంటే తానే వస్తానని కౌశిక్ రెడ్డికి ప్రతి సవాల్ విసిరారు గాంధీ ఈ నేపథ్యంలో కౌశిక్ రెడ్డి ఇంటికి చేరుకున్న పోలీసులు అడ్డుకున్నారు క్రమశిక్షణ చూశారు వాడు ఒక సంవత్సరం కాలేదు ప్రస్తుతం గౌరవప్రదమైనటువంటి వ్యక్తులతో ఏ రకంగా ప్రవర్తిస్తా ఉన్నాడు అసెంబ్లీలో కూడా ఏ రకంగా ప్రవర్తించాడు అన్న విషయం మీ అందరూ కూడా కళ్ళారా చూశారు నా ముందే పక్కన కూర్చున్నప్పుడు కేటీఆర్ గారే హెచ్చరించాడు నేను మాట్లాడేది కరెక్ట్ కాదు ఇది అసెంబ్లీ స్పీకర్కి ఎన్ని అధికారాలు ఉన్నాయో నీకు తెలుసా హెచ్చరించినా కూడా వాడికి బుద్ధి రాలేదు